ప్రియమైన దేవుని బిడ్డలారా, మీరెవరిని ఎగతాళి చేయుచున్నారని ఒక భక్తుడు పరిశుద్ధ గ్రంథములో దేవుని మాటని వివరిస్తూ ఉన్నాడు. కనుక మన జీవితంలో దేవుని యందు, క్రీస్తునందు విశ్వాసం ఉంచిన మనము, దేవుని మార్గంలో నడుస్తున్న మనము ఎవరిని ఎగతాళి చేయకుండా ఉన్నప్పుడే ఆయన బిడ్డలమని, ఆయన అనుసరించేవారమని, ఆయనను ఘనపరిచేవారమని మనం సాక్ష్యం పొందుతాం. అందుకే మన జీవితంలో ఎవరిని ఎగతాళి చేయకుండా, ఎవరిని అవమానపరచకుండా, ఎవరిని అవహేళన చేయకుండా మనం ఉండాలని యేసయ్య మనకు బోధించండు. కనుక మన జీవితంలో అది లేనప్పుడు ఆయన కుమారులుగా, కుమార్తెలుగా మనం ఎంచబడము. ఈనాడు ప్రపంచంలో దేవుని యొక్క బిడ్డలను ఎగతాళి చేసేవారు, యేసుక్రీస్తును ఎగతాళి చేసేవారు, యేసుక్రీస్తును నమ్మిన వారిని ఎగతాళి చేసేవారు, అసలు దేవుడు లేడని ఎగతాళి చేసేవారు ప్రపంచంలో చాలామంది ఉన్నారు. వారి గురించి మనకు అవసరం లేదు. ఎవరిని మనం విమర్శించాల్సిన అవసరం లేదు. కానీ నీవు ఎవరిని ఎగతాళి చేయకుండా నువ్వు నీతిమంతుడిగా జీవించాలని, అందరినీ గౌరవించాలని, అందరినీ ప్రేమించాలని, క్రీస్తు వలె అందరితో సమాధానం కలిగి ఉండాలని, మేలు చెయ్యాలనే ఆలోచన ఉండాలి తప్ప ఎవరిని ఎగతాళి చేయొద్దు. అదే క్రీస్తు మనకు నేర్పించాడు. ఆమేన్.